అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two eighty two. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ఎయిట్ ఫార్టీ వన్. ఎరిగిన శివపూజ ఎన్నడు జడిపోదు, మొదలబట్టు పట్టు వదలరాదు, మొదలు విడిచి గోడ తుదిబెట్ట గల్గునా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: జ్ఞానంతో చేసేడి శివపూజ ఏనాటికి చెడిపోదు. పట్టిన పట్టు వదలకుండా చివరిదాకా తదేక ధ్యానముతో నుండెడి వారికి సర్వము శుభప్రదము కాగలదు. వేమన పద్యాలు ఎయిట్ ఫార్టీ టూ. ఎరిగి మనసు బట్టి ఏకాంతమున జేర్చి పరుగు విడక భావపరమునందు తరముగాని బయలు దాకుట పరమగు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: మనోధైర్యముతో లక్ష్యశుద్ధిగా అన్ని భావముల యందు ఆలోచనల యందు పరమాత్మను ధ్యానించువానికి పరలోక సుఖములు కలుగును. వేమన పద్యాలు ఎయిట్ ఫార్టీ త్రీ. ఎరిగి మరగిన దోడ్తోడు నేమి లేదు, పోరి గురి మించి ఇండుటే పూర్ణ పదవి, ఎందు జూచిన పరిపూర్ణమందగోరి ఎందుకొని పూర్తి జందు మీయవని వేమ. తాత్పర్యము: ఈ భూమండలంలో జ్ఞానవంతుడైన వాడు లక్ష్యశుద్ధితో ప్రవర్తించిన పరిపూర్ణ సుఖము పొందగలడు, మోక్షప్రాప్తి పొందగలడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.